మళ్ళీ నొప్పి వస్తుందమ్మ, జబ్బ బిగిసిపోయిందమ్మ. ఇక్కడ నుంచి అమ్మ, ఇక్కడ వరకే కోసి ఓపెన్ చేసి మొత్తం బైపాస్ సర్జరీ అమ్మ, ఓపెన్ అమ్మ.
కనపడుతుందిలే.
అమ్మ.
కనపడుతుంది బాబాయ్. చెప్పండి, మీ బాధ చెప్పండి. నాకు ఎవరైనా సరే సాయం చేయండి అని చెప్పండి. చాలులే, చాలు కానీ ఆ మాట చెప్పుకో.
ఇదిగోనమ్మ, గుండె ఓపెన్ చేసి నాకు ఆపరేషన్ జరిగిందమ్మ. నాకు ఇద్దరు పిల్లలు, భార్య ఉందమ్మ. ఇంట్లో ఏదో ఆమె నాలుగిళ్లలో పనికి వెళ్తుంది. నేను ఇదివరకు గుడిలోకి వెళ్ళేవాడిని. ఇప్పుడు నాకు బాగోక ఆపరేషన్ అయిన కాడి నుంచి వెళ్తలేదమ్మ. ఒక సంవత్సరం వరకే నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎక్కువ మాట్లాడకూడదు, నడవకూడదు, కొంచెం బలమైన ఆహారం తినమన్నారు. పేదవాడిని, ఏమీ లేక తినట్లేదమ్మా. ఆ మందులకు కూడా డబ్బులు లేక కొనుక్కోలేదమ్మా. ఆ మందులు వాడక తిండి సరిగ్గా లేక నాకు అప్పుడప్పుడు ఈ గుండె బిగుసుకొని నొప్పి వస్తుందమ్మా. నా యందు దయించి ధర్మతల్లులు, ధర్మ తండ్రులు సహాయం చేస్తే ఆ భగవంతుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చల్లగా చూస్తాడమ్మా.
నమస్తే పెట్టి.
ఇట్లు పూజారి బాలకృష్ణ స్వామి.
దయచేసి చూడండి వీడియో. ఈ బాబాయ్ గారు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. గుండె ఆపరేషన్ అయిందంట, కానీ మందులకి రోజు డబ్బులు కావాలంట. చాలా తిప్పలు పడుతుండ్రు. ఎవరైనా సరే కొంచెం ఉన్న దాతలు కొంచెం సాయం చేయండి.
15 రోజులకు ఒకసారి మందులు రాస్తున్నారు.
15 రోజులకు ఒకసారి మందులు రాస్తున్నారంట, వాడుతున్నాడు.
రాస్తున్నారు.
చాలా బాధపడుతున్నారండి ఇద్దరు.
మూడు రకాలు గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నారమ్మా, ఏడు రకాలు బయట కొనుక్కోమన్నారు.
అది రికార్డ్ అటు పెట్టి. ఇద్దరు చిన్న పిల్లలు అంటండి, చూడండి. చెప్పండి, ఆ స్టోరీ కూడా చెప్పుకోండి.
అమ్మా, నాకు ఇద్దరు చిన్న పిల్లలు, 15 సంవత్సరాల పాప.
ఇంకా చాలు, అది అటు పెట్టి మాట్లాడు.
11 సంవత్సరాల బాబు ఉన్నారమ్మా. అమ్మ, ఆధార్ కూడా తెద్దాం.
వద్దు వద్దు, ఆధార్ పెట్టండి.
మాట్లాడండి అమ్మా.
మాట్లాడు.
ఇద్దరు పిల్లలు, భార్య ఉందయ్యా. నేను గుళ్ళో పూజారిగా వెళ్ళేవాడిని. ఆపరేషన్ అయిన కాడి నుంచి పచ్చిదానం ఉంటుంది సంవత్సరం వరకే, నువ్వు 15 రోజులకు ఒకసారి రా, చెకప్ చేసి మందులు కొన్ని మేము ఇస్తాం, కొన్ని బయట కొనుక్కోమన్నారయ్యా. బయట మందులు 2000 దాకా అవుతున్నాయ్యా. ఏంటి, వాళ్ళ మట్టికి మూడు రకాలు ఇస్తున్నారయ్యా, ఏడు రకాలు కొనుక్కోవాలి. నా దగ్గర మందులు సీటీ కూడా ఉందయ్యా. డబ్బులే అవసరం, ఆ సీటీ ఇస్తాను, నాకు మందులు ఇప్పించినా పర్వాలేదయ్యా. మీ దయ అంతా ధర్మదాతలు, ధర్మతల్లులు నా యందు దయించి నాకు మందులకి, నాకు తినటానికి కూడా ఇబ్బందిగా ఉందయ్యా. కొంచెం బలమైంది తినమంటున్నారు. నా దగ్గర ఏమీ లేక చిన్నపిల్లలు అయ్యా. అద్దె ఇల్లు, అద్దె కూడా కట్టుకోలేకపోతుంది మా ఆవిడ, నా భార్య నాలుగిళ్లల్లో. అందుకేతో నేను గుడికి వెళ్ళేటప్పుడు పూజారిగా పనికి వెళ్ళేది కాదు. ఇప్పుడు నేను వెళ్ళలేకపోతే ఆమె నాలుగిళ్లల్లో పని చేస్తుంది అయ్యా. ఏదో ఆ పిల్లల్ని పోషిస్తుంది తిండి వరకే. ఇక నా మందులకి నేను తినటానికి ఇబ్బంది పడుతున్నానయ్యా. నా యందు దయించి ఈ అమ్మ నా యందు దయించి నేను అందరికీ చెప్తానని ఈ వీడియో చేస్తుంది అయ్యా. మీరు నా యందు దయించి అయ్యా, నాకు మీకు తోచిన సహాయం చేయండి అయ్యా.
నాకు
మీరు మీ పిల్లలు మీ కుటుంబం అందరూ బాగోవాలని ఆ అమ్మవారిని, స్వామిని.
అప్పుడు పూజారిని చెప్పు, పూజారిని అని చెప్పు.
నేను ఒకప్పుడు పూజారిని అయ్యా. నేను నాకు సహాయం చేసిన వాళ్ళందరి గురించి నిత్యము ప్రార్థిస్తానయ్యా.
పరిస్థితి
మీరు మీ కుటుంబం బాగోవాలని. ఓం నమ శివాయ. శివగోవింద జయ దుర్గా భవానీ మాత.
సరే, thank you.